రోడ్లు సరిగ్గా లేవని మైసూరుపల్లి దాటుకోగానే ఊరోళ్ళంతా నిలిపేసినారు, మొత్తం కట్లు పెట్టేసి వెహికల్స్ అన్నిటినీ. చూడండి ఏం జరుగుతుందో ఇక్కడ ఇప్పుడు. అవును, ఏడు వరకు ఆపేసినారు కదా.
కాదు, ఆపేసి ఆపేసి మేమేం కావాలి? ఊళ్ళో రోడ్ల ఇల్లు ఎన్ని రోజులు ఆ నుంచి వస్తాయిలే వస్తాయిలే వస్తాది ఎడిగి తాలిచ్చామని అడిగిపోతే మేము ఎట్ట బతకాలి? ఈ రోడ్ల ఇల్లు ఏమని నేను దండం పెట్టా అయిపోయి నేను
దుమ్మ దుమ్ము దుమ్ము చూడా ఎంత ఉందో.
ఏం కావాలన్నమాట మమ్మల్ని?
ఓ మనుషులు మనుషుల మీద వేస్తాం. ఏ ఇదా
కొట్టే మేము కట్టాం.
అది
మా వల్ల కాదు. ఎన్ని రోజులు అమ్మట్లే తీసుకురామే, అమ్మట్లే తీసుకురా, ఏం పెడతాం, ఏం చూస్తావా? లేకుండా ఏదో ఒకట ఈ పక్క బిడ్డ ఇటు ఈ పక్క నిలుచుకోనిలే ఉండి మేము బతికినప్పుడు మా వల్ల కాదు.
నిజంగా ఇక్కడ ఉండే జనాలకి సిచ్యువేషన్ మాత్రం చాలా దారుణంగా ఉంది. చిన్నపిల్లలు, ముసలోళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఆయాసం ఇదంతా వస్తుందని చాలా ఇబ్బంది పడుతున్నారు. బా మళ్ళీ కరెక్ట్ టైంకి వచ్చింది. పానా పానా పానా
చేద్దాం మనం అందరం లేద్దాం లేద్దాం.
పోతుంది ఇది.
Part one part two. Car చూపి తెలిసిపోతుంది, కార్ చూస్తే తెలిసిపోతుంది మీకు.
కారు మీద దుమ్ము చూడండి ఎంత ఉన్నదో.
మట్టి చూడండి.
నిజంగా వీళ్ళ బాధ చూసి గవర్నమెంట్ ఎంత స్పీడ్ గా వేస్తుందో అంత స్పీడ్ గా చూద్దాం మనం కూడా రోడ్లు. చూడు.